ఓరి దేవుడా, రాగి బిందెలో నీరు త్రాగడం చాలా ఈజీ, అదే రాగి బిందె తోమడం చాలా కష్టం అనుకునే వాళ్ళు ఉంటే ఈ వీడియో చూడండి. నేను చెప్పే టిప్ వల్ల 1 మినిట్లో రాగి సామాన్లు క్లీన్ అయిపోతాయి. మా ఇంట్లో రాగి బిందె అలాగే జగ్గు మాట, వాటర్ జగ్గు. చూడండి, చాలా రోజుల నుంచి తోమట్లేదు. ఇది పక్కన ఉండటం వల్ల కూడా కలర్ చేంజ్ అయిపోయి గ్రీన్ కలర్లోకి వచ్చేసింది. జగ్గు కూడా అలాగ అయిపోయింది. ఇప్పుడు క్లీన్ చేస్తాను. 1 మినిట్ అంటే 1 మినిట్ చాలండి, చాలా ఈజీగా క్లీన్ చేస్తాను. ఇది మన షాప్లో కొంటే ఎలాగుంటుందో అలాగ వచ్చేస్తుంది. రాగి బిందె క్లీన్ చేయడానికైతే నేను ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. 2 స్పూన్స్ కల్లుప్పు, 2 స్పూన్స్ అయితే నిమ్మప్పు, అలాగే 2 స్పూన్స్ సర్ప, ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు తీసుకోండి. బాగా మిక్సీ పట్టండి నేను చూపిస్తున్నట్టు. బాగా మెత్తగా అయిపోయిన తర్వాత గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇంకా లాస్ట్ అడిగితే వాటర్ తోటి క్లీన్ చేసి అందులో వేసేసాను. నురగ వస్తుందండి, కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి. తయారు చేసుకున్న మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టుకుని కొంచెం సాఫ్ట్గా ఉన్న పీసును పెట్టుకుని కొంచెం ఎలాగ అనండి, రఫ్ చేయండి చాలు. రాగి బిందె ఎక్సలెంట్ కలర్ అండి, ఒరిజినల్ కలర్ అయితే వచ్చేస్తుంది. చాలా ఈజీ మాట, మనం ఎక్కువ ప్రెజర్ కూడా చేయని అవసరం లేదు. మీకు అర్థమవుతుంది కదండి. ఇక్కడ అయితే వాటర్ జగ్గు కూడా క్లీన్ చేసుకుంటున్నాను సేమ్ లిక్విడ్ తోటి. పెద్ద పని ఏమి ఉండదండి, జస్ట్ అలాగ టచ్ చేస్తే చాలు, ఒరిజినల్ రాగి కలర్ అన్నది వచ్చేస్తుంది. ఈ టిప్ కంపల్సరీ పాటించండి, 100% రిజల్ట్ అయితే వస్తుంది. వాటర్ తోటి శుభ్రం చేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. రాగి బిందె చూడండి, కొత్త దానిలా మెరిసిపోతుంది. ఈ వీడియో చూసి మీకు ఏమనిపించింది అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మట్టుకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎంతసేపు ఓపికగా చూసినందుకు thanks for watching.